Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, 8వ తేదీ 3వ నెల 25వ సంవత్సరంలో దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినము ఈ లోకంలో మనం జీవించున్నామంటే అది ఆయన ఉచితమైన కృప. మన ఆయుష్ను అనుక్షణము కాపాడుతూ పెంచుతూ ఆయన మనకి జీవితం ఇస్తూ ఉన్నాడు. ఈ దినము నేను జీవించి ఉన్నానంటే అది కేవలము నా దేవదేవుని యొక్క ఉచితమైన కృప మాత్రమే. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. అవును కదా ప్రియులారా, ఈ క్షణమున మనం బ్రతికున్నామంటే అది కేవలము ఆ దేవదేవుని ఉచితమైన కృప మాత్రమే. ఆయన కృపా బాహుళ్యమును బట్టి మనం ఈ లోకంలో బ్రతికి ఉన్నాం. దేవదేవుడు చేసిన మేళ్ళన్నిటికీ ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ బ్రతికినంత కాలము ప్రభు కోసమే బ్రతకాలి. అనిచేత ఈ లోకంలో బ్రతికించావు ప్రభువా అని స్తుతి చెల్లించడం కాదు. ఈ బ్రతుకు నీది, ఈ జీవితం నీవిచ్చినది కాబట్టి నీకోసరమే బ్రతుకుతాను, నీకోసరమే జీవిస్తాను అనని ఆ ప్రభు కోసం మనం బ్రతుకుదుము కాక. హల్లెలూయా. ప్రియులరా, పరమగీత ప్రసంగ వాహినిలో పరమగీత గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనములో నీవు పూసుకును పరిమళ తైలము సువాసన గలది. ఇక ఈ పరిమళ తైలం గురించి ఇంకొక నెల రోజులు చెప్పుకోవచ్చు, కావున చాలండి. అభిషేక తైలము, సంతోష తైలము, ఆనంద తైలము, రక్షణ తైలము, స్వస్థత తైలము, ఈ దినంతో ఈ పరిమళ తైలం గురించి ముగించేద్దాం. మరలా మనం ముందుకు కదులుదాం. అంటే ఈ యొక్క ట్రైన్ ముందుకు కదలాలంటే కొంచెం షార్ట్ చేయాలి కదా. అవును ప్రియులారా, ఆనంద తైలం దేవుని సన్నిధిలో ఏమున్నాయి? ప్రభు సన్నిధికి మనం వెళ్తాం కదా, దేవుని ఆరాధించడానికి వెళ్తాం కదా. ప్రభు సన్నిధిలో ఏమున్నాయంటే సంతోషము, సమాధానం ఉంది, ఆనందం ఉంది. దేవుని సన్నిధిలో మనకు దొరికేది ఆనందము, సంతోషము, సమాధానం. ఈ ఆత్మకు సమాధానము లేక, ఈ మనసుకు సంతోషం లేక మానవుడు ఎక్కడెక్కడో తిరుగుతున్నాడండి. కొందరైతే సంవత్సరానికి ఒకసారి హిమాలయాలకు వెళ్ళిపోతారు, కొన్ని నెలలు అక్కడ గడిపొస్తారు. మంచిదే, వారిని నేను విమర్శించడం లేదు. మనస్సు ప్రశాంతంగా ఉండాలి కదా. మరికొందరైతే విహారయాత్రలు చేస్తారు, మరికొందరైతే దేవాలయాలు దర్శిస్తారు, మరికొందరైతే వేసవి విడిది అని, శీతాకాల విడిది అని ఆయా ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు ఫ్యామిలీస్తో సంతోషంగా గడపడానికి. లోకంలో బిజీ లైఫే కదా ఎప్పుడు. ఈ విధంగా ఈ మనస్సును ఆనందపరచుకోవడానికి మానవుడు అనేక రకాలైన ప్రక్రియలు చేస్తూ ఉంటాడు. కానీ అతని దగ్గరికి పోయి అడగండి, ఏం బాబు నీకు ఆనందం ఉందా అంటే, ఏం ఆనందం లేనైనా అక్కడికి పోయినప్పుడు మాత్రమే. కొందరు అంటారు బాగా డబ్బులు ఖర్చు అయినాయి కానీ ఆనందం ఏం రాలేదు. ఆధ్యాత్మికతను నిజంగా అనుభవించే వారికి కొంతవరకు మనశ్శాంతి వచ్చిందయ్యా అని చెప్తారు. ఆ మనశ్శాంతి పొందుదామని ఆధ్యాత్మిక క్షేత్రాలకు పోతే అక్కడ కూడా రాజకీయాలు ఏడ్చేస్తున్నాయి, అక్కడ కూడా అసూయలు, దర్పణాలు, పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి ప్రియులారా. ఎందుకనగా ఈ లోకాధిపతి సాతానుగాడు కదా.
సాతాను ఏలికలో ఉన్న లోకము ఇలాగనే ఉంటుంది. అసలు వాడికి లేదు మనశ్శాంతి. వాడు భయపడిపోతా ఉన్నాడు. నాకు రోజులు దగ్గర పడ్డాయి, నాకు రోజులు దగ్గర పడ్డాయి రో, ఇంకుండేది కొంతకాలమే. వాడికి తెలుసు. వాడు ఒకప్పుడు దీర్ఘదర్శి, వాడికి తెలియందేమి లేదు. నీకు నాకు తెలియదేమో. వాడి మాటలను మోసపోతూ ఉన్నాం, మన జీవితాన్ని పాడు చేసుకుంటా ఉన్నాం. వాడికి అన్నీ తెలుసు. రోజులు దగ్గర పడ్డాయని విజృంభిస్తూ ఉన్నాడు. వాడి కోసం అదిగో ఏర్పాటు చేయబడి ఉంది అక్కడ ఒక భయంకరమైన నరకం. వాడు చూస్తున్నాడు రోజు, వాడికి అన్నీ తెలుసు. కాబట్టి వాడు దేవుని స్వరూపంలో పుట్టిన మానవాళిని వాటితో కూడా తీసుకోపోవడానికి ప్రయత్నాలన్నీ చేస్తూ మానవులు జీవితాలను అగ్నిమయం చేస్తున్నాడు. కావున ప్రియులారా, అది గమనించాలి మనం. ఈ లోకంలో ఏ మానవుడు కూడా, ఏ మానవుని కూడా దేవుడు ద్వేషించడు. ఆయన అందరికీ ప్రభు యేసుక్రీస్తు. ఆయన కులం లేదు, మతం లేదు, రంగు లేదు, స్త్రీ లేదు, పురుషుడు లేదు, ఉన్నవాడని పేదవాడని, జ్ఞాని అని అజ్ఞాని అని ఆయనకి ఏ భేదం లేదు. మానవుడికి భేదాలు ఉంటాయి, దేవుడికి అందరూ సమానమే. మనమందరం ఆయన బిడ్డలమే. ఆయన మన తండ్రి. ఆయన అందరినీ ప్రేమిస్తాడు ప్రియులారా. ప్రేమామయుడు. అలాంటి ప్రేమామయుడు కృపామయుడైన దేవదేవుని యొక్క కృపను మనం పొందుకొని లోకంలో జీవించాలి. ఈ ఆనంద తైలం కావాలని లోకంలో మానవుడు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. అడగండి ఎవరికాడైనా, ఆ యాత్రకు వెళ్ళారు కదా, మీరు సంతోషం అనుభవించారా? కొందరైతే కొంతవరకు అనుభవించాం, ఇప్పుడు ఎలా ఉంది ఆ సంతోషం? మనసులో ఇంటికి తెచ్చుకున్నారా? ఎక్కడయ్యా ప్రయాణాల్లోనూ పోయింది. కాబట్టి నిజమైన ఆనంద తైలంతో నువ్వు నింపబడాలంటే దేవుని సన్నిధికి రా. దేవుని మందిరములో ఆనందం ఉంది, ఆశీర్వాదం ఉంది, సంతోషం ఉంది, సమాధానం ఉంది.
దేవుని మందిరములో నిత్యానంద భరితులుగా నిన్ను నేను చేస్తాను. ఆయన అంటాడు నిత్యానంద భరితుడు, నిత్యము ఆనందంతో నింపబడిన వారుగా నేను మిమ్మల్ని చేస్తాను అంటాడు. కావున ప్రియ దేవుని బిడ్డారా, ప్రభు సన్నిధికి రావడం కొంతమంది మానేస్తూ ఉన్నారు. లోక సంబంధమైన బిజీ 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 బిజీ, లోక సంబంధమైన పనుల్లో బిజీ కాకండి, చేసుకోండి పనులు, కానీ దేవుని సమయం దేవునికి ఇవ్వండి. అది ఆయనది. ఆ సమయాన్ని కూడా మీరు సాతానుగాడు ఆ సమయాన్ని దోచేయాలని చూస్తూ ఉంటాడు. ఎందుకంటే నువ్వు నిత్యము ఆనందంగా ఉండడం వాడికి ఇష్టం లేదు. నువ్వు నిత్యం ఏడుస్తూ ఉండాలా, కన్నీరు గారుస్తూ ఉండాలా, దుఃఖపడుతూ ఉండాలా. నీ మనసు ఎప్పుడు అల్లకల్లోలంగా ఉండాలి. అది వాడు చేసే పనులు అవే. నీ మనసు ఎప్పుడు మనశ్శాంతిగా ఉండడం వాడికి ఇష్టం లేదు. మనశ్శాంతిగా నువ్వు ఉండాలంటే, ఆనందభరితులుగా నువ్వు ఉండాలంటే, నా దేవుని సన్నిధిలో నేను ఆనందభరితినైతిని అంటాడు. ఆ దేవుని సన్నిధికి మనమందరం రావాలి ప్రియులారా. ఈ 40 days ప్రేయర్స్లో దయవుంచి అందరూ పాల్గొనండి, ఉపవాసం ఉండండి, ప్రార్థించండి, ప్రభు దగ్గర ఆత్మీయ ఫలములు పొందండి. ఆ ఫలములు ఎప్పుడైతే మీరు ఫలిస్తారో దేవుడు ఆత్మీయ వరములతో మిమ్మల్ని నింపుతాడు. సంఘంలో ఫలించేటి కొమ్మలు ఎక్కువ, ఫలించేటి చెట్లు ఎక్కువగా ఉండాలి. సంఘం అనే తోటలో ఈ సంవత్సరం బాగా కాపుగాయాలి, మంచి ఫలాలు ఫలించాలి, నా యజమానుణ్ణి తృప్తిపరచాలి. దేవుని సంఘంలో నాటబడిన ఒక చెట్టు నువ్వు మంచి ఫలం ఫలించాలి. ఫలాభివృద్ధి చెందాలి. కావున అనుదినము ప్రభు సన్నిధికి వచ్చి అనుదినము దేవుని వాక్యమును విని అందినాహారాన్ని భుజిస్తూ ప్రార్థిస్తూ ఉపసిస్తూ ఆ ప్రభు సన్నిధిలో కొనసాగుదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థింతము. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరి జీవితాలలో ఆనంద తైలంతో మీరు నింపమని, అభిషేక తైలము నుండి ఆనంద తైలమును ప్రభు ఆ బిడ్డలకు మీరు దయచేయమని యేసునామం పేరిట వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.